నమస్తే, welcome to truthnews. తన సొంతూరు రాంపురం ప్రజల రుణం ఎప్పటికీ తీర్చుకోలేనిదని పెందుర్తి ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్ పేర్కొన్నారు. గ్రామంలో నలభై ఐదు లక్షల వ్యయంతో నిర్మించిన రైతు భరోసా కేంద్రం, వెల్నెస్ సెంటర్, అలాగే శ్రీరాంపురం గ్రామంలో నలభై మూడు లక్షల నిధులతో నిర్మించిన సుజల స్రవంతి స్కీమును శుక్రవారం ఉదయం ఆయన ప్రారంభించారు. సర్పంచ్ అన్నంరెడ్డి శిరీష అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రెండు వేల పదిలో తనను రాంపురం గ్రామ సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకొని తన రాజకీయ భవిష్యత్తుకు ప్రజలు పునాది వేశారని వెల్లడించారు. ఆ తరువాత ఎమ్మెల్యేగా తన గెలుపుకు, అలాగే తన సతీమణి శిరీష సర్పంచ్గా ఎన్నిక కావడానికి సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తున్నారని పేర్కొన్నారు. వారు అందిస్తున్న మద్దతు తన జీవితంలో మర్చిపోలేనిదని, ఎప్పటికీ వారికి సేవ చేసుకుంటూనే ఉంటానని స్పష్టం చేశారు.
యత్పురుషేణ అభిషాం దేవాయజ్ఞమతన్వత. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగం అవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవి సరస్వతే వాజేభిర్వాజనేపతే తే నామవత్రయవతో అయం ముహూర్త
జై జగన్, జై జగన్.
అత్యంత సానుకూలతా బల సిద్ధిరస్తు.
ఒక్క నిమిషం,
ముహూర్తకాలే సూర్యానందమానాం గ్రహాణాం అత్యంత సానుకూలతా బల సిద్ధిరస్తు.
కొంచెం అదే కొంచెం ఒక్క నిమిషం అలాగే.
అదే పోయింది కాదు, వెనక్కి రా. నువ్వు ముందరుంటే వెనకాల ఎవరు కనిపెత్తరండి.
కొబ్బరికాయ కొట్టు.
పుష్పినే బృహస్పతిర్ ప్రసూదాస్థానో ముంచంత్వగుంహసః సంపూర్ణ సకల బల ప్రాప్తిరస్తు. ఓం శంచ మే మయస్య మే ప్రియం చ మే ను కామస్య మే కామస్య మే సోమనస్య మే భద్రం చ మే శ్రేయశ్చ మే వశ్యశ్చ మే యశస్య మే భగస్య మే ద్రవిణం చ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమస్య మే ధృతి చ మే విశ్వం చ మే మహచ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే
జడ్పీటీసీ గారు శ్రీను క్వార్టర్స్ ఇది క్లినికా? ఇంకా డ్రగ్స్ ఏమి పెట్టలేదు. అది క్వార్టర్స్. ఇది లేదు, ఇందులోనే రెండు పార్ట్స్ ఉన్నాయి. ఇది.
యమయమావ జీవనం చ దిశో దిశ సాధ్యం ద్రవత్తి సంయుక్తం మన్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ పశ్యాదీపం ప్రయశ్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ ఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే. సాక్షాత్.